ఆ!
గేమ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇప్పుడు నేను అద్దంలో చూస్తూ 3 సార్లు bloody mary అని చెప్పబోతున్నాను.
ఆ!
Okay?
Okay.
Bloody Mary.
Tension కొట్టాను కానీ ఈ గేమ్ నేను ఆడను. నేను వెళ్ళిపోతాను ప్రసాద్, ప్రసాద్ వెళ్ళిపోతా, ప్రసాద్, ప్రసాద్ నేను వెళ్ళిపోతా ప్రసాద్.
అరే అరే పా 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 పా. అరే అరే ఇది అనుమానం వస్తుందిరా.
ఇట్లాంటి ఏంటయ్యా ఇట్లాంటి గేమ్లు నన్ను తీసుకొస్తున్నావు, నాకు చాలా భయంగా ఉంది.
అరే మనం ఇప్పుడు bloody మేరీతో మాట్లాడాలి.
నేను ఇందాక దాకా ఏదో అనుకున్నా కానీ ఈ గేమ్ నేను ఆడలేను ప్రసాద్, క్వైట్ అయిపోతా నేను, ప్లీజ్.
నీకు భయం లేదు కాబి?
నేను అసలు
ఆడు కొంచెం ధైర్యంగా ఉన్నాడు, నువ్వు కూడా కొంచెం ధైర్యంగా ఉంటే.
ఏం ధైర్యంగా ఉండాలయ్యా, అక్కడ రాగానే సౌండ్ చూసావా, ఏదో వెనకాల నుంచి అని వచ్చినట్టుగా ఉంది నాకు.
అరే ఇప్పుడు ఇది మన సరౌండింగ్స్లోనే ఉందిరా. అరే ఇది ఎక్కడ ఉందో తెలియట్లేదురా.
అయ్యా
చూడు చూడు చూడు, మన సరౌండింగ్స్లోనే ఉందిరా.
bloody mary, నా పేరు అభి, నాతో మాట్లాడతావా?
హలో గైస్, ఎలా ఉన్నారు? నా పేరు Prasad. Welcome back to our channel Sona Prasad vibes. ఈ వీడియోలో మేము ఏం చేయబోతున్నాం అంటే ఒక స్కేరీ హర్రర్ గేమ్ అయితే ఆడబోతున్నాం. అదేంటంటే bloody mary. ఈ గేమ్ ఆడటానికి కారణం ఏంటంటే అభి ఈ గేమ్ ఎందుకు ఆడాలని అభి అయితే చెప్తాడు.
ఫ్రెండ్స్, మీరందరూ చూసుంటారు చాలీ చాలీ వీడియో. మనం చాలీ చాలీ వీడియో చేసినప్పుడు మా స్కూల్లో మా ఫ్రెండ్స్ చూడడం వల్ల ధనుష్ అని ఒక అబ్బాయి bloody mary ఆడండి అన్న, bloody mary ఆడండి అన్న అని చెప్తున్నాడు. ఈరోజు మనం ఆ వీడియో చేయబోతున్నాం.
అంతేనా? Simple matter ఫసక్. సో అభి చెప్పాడు కదా, ఇప్పుడైతే మనం bloody mary గేమ్ అయితే ఆడబోతున్నాం. ఈ గేమ్ ఎంత భయంకరంగా ఉండబోతుందంటే చాలా అంటే చాలా స్కేరీగా అయితే ఉండబోతుంది. అసలు ఈ bloody mary గేమ్ ఎలా ఆడతారో మీకు తెలుసా? bloody mary గేమ్ ఆడటానికి మెయిన్ రూల్స్ ఏంటంటే, మనం ఒక అద్దం ముందు 2 కొవ్వొత్తులు వెలిగించి దాంట్లో చూస్తూ bloody mary అని స్పష్టంగా 3 సార్లు పిలవాలి. అప్పటికి bloody mary రాకపోతే ఇంకొక 3 సార్లు పిలవాలి. సరే, అప్పటికి రాలేదంటే ఇంకొక 3 సార్లు పిలవాలి. ఇంకా అప్పటికి రాకపోతే ఇంకా bloody mary రానట్టే అని మీరు అనుకోవద్దు. కానీ bloody mary అప్పటికే ఆ రూమ్లోకి వచ్చి ఉండొచ్చు. bloody mary ఆ చుట్టుపక్కలలోనే ఉండి మనల్ని గమనిస్తూ ఉండొచ్చు. మనకి ఈ గేమ్ ఆడిన తర్వాత bloody మేరీని ఇక్కడ నుండి పంపించకపోతే ఏ ప్రమాదమైనా జరగచ్చు. మనం ఈ bloody mary గేమ్ ఆడి bloody mary వస్తే bloody మేరీతో మాట్లాడి పంపించేయచ్చా అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సో దానికోసం నేను గూగుల్ ప్లే స్టోర్లో bloody mary ఉందా లేదా అని చెప్పి తెలుసుకుంటానికి ఏమన్నా డిటెక్టర్లు ఉన్నాయా అని చెప్పేసి సెర్చ్ చేశాను. దాంట్లో అన్లిమిటెడ్ గోస్ట్ డిటెక్టర్ రియల్ అని చెప్పి ఒక యాప్ అయితే ఉంది. ఆ యాప్ని మనం 280 రూపాయలు పెట్టి ఆ యాప్ని కొంటే చూస్తున్నారు కదా, దీని కాస్ట్ వచ్చి 280 రూపాయలు. దీన్ని కొన్న తర్వాత దీంట్లో రియల్గా గోస్ట్ వచ్చిందా రాలేదా మనకి ఇండికేటర్ అయితే ఇస్తుంది. సో దీన్ని బట్టి bloody mary గేమ్ ఆడిన తర్వాత ఒకవేళ నిజంగానే bloody mary రాకపోతే ఇల్లు మొత్తం తిరిగి చూద్దాం. ఒకవేళ bloody mary వచ్చినట్టయితే ఈ యాప్ లోని సెన్సార్ యాక్టివేట్ అయ్యి కొన్ని సౌండ్స్ అయితే చేస్తుంది. అలా మనకి bloody mary వచ్చిందని చెప్పి తెలిసిద్ది. కానీ bloody మేరీని ఎలా పంపించాలి అంటే bloody మేరీతో మనం మాట్లాడాలి. bloody మేరీతో మాట్లాడటానికి కూడా ప్లే స్టోర్ లో ఒక యాప్ అయితే ఉంది. ఆ యాప్ ని 820 రూపాయలు పెట్టి కొనాలి. ఆ యాప్ ను కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ యాప్ ని ఇగో 820 రూపాయలు పెట్టి ఈ యాప్ ని కూడా మనం కొంటే నిజంగా మన సరౌండింగ్స్ లో ఏమైనా గోస్ట్ అనేది ఉంటే మాట్లాడుతుంది. సో దాంతో మాట్లాడి మనం ఆ గోస్ట్ ని ఇక్కడ నుండి పంపించేయాలి, లేదా మా నలుగురిలో ఎవరికైనా ఏమైనా జరగచ్చు. ఇది చాలా ప్రమాదకరంగా ఉండబోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం కూడా చూస్తే 12:21 అయింది. సో ఇప్పుడు రాజు ప్రసాద్ ఇక్కడికి వస్తారు. వాళ్ళిద్దరితో మీ నలుగురు కలిసి ఈ గేమ్ అయితే ఆడబోతున్నాం. దీంట్లో ప్రసాద్ వచ్చి మా కెమెరా ఆపరేట్ చేస్తాడు. అభి, నేను, రాజు అయితే ఈ గేమ్ అయితే ఆడబోతున్నాం. మా ముగ్గురులో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి 3 సార్లు bloody mary అని చెప్పేసి అద్దం ముందు అయితే పిలుస్తారు. నిజంగా bloody mary వస్తుందా లేదా అనేది కూడా చూద్దాం. హాయ్ గైస్, ఇప్పుడైతే టైము 12:33 అయింది. సో మనం ఇప్పుడు గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఒక మిర్రర్ తెచ్చుకున్నాం, 2 కొవ్వొత్తులు కూడా తెచ్చుకున్నాం. ఇప్పుడు మనం గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
భయపడే లెక్కైతే ముందే చెప్తున్నా, ఇప్పుడే ఈ గేమ్ నుండి వెళ్ళిపోండి. ఒక్కసారి గేమ్ మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ మనం బయటకు వెళ్తాకి లేదు.
హ్మ్.
ఆ bloody mary మన దగ్గర నుండి తనంతా తానే వెళ్ళిపోవాలి, లేదా మన నలుగురులో ఎవరికైనా సరే ఏదైనా ప్రమాదం జరగచ్చు. చాలా స్కేరీగా ఉండబోతుంది. ఇంకోసారి మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ గేమ్ రూల్ ఏంటంటే మనం ఇక్కడ కొవ్వొత్తులు వెలిగించి ఫస్ట్ నేను bloody mary అని చెప్పి స్పష్టంగా 3 సార్లు పిలుస్తా.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత అభి పిలుస్తాడు, తర్వాత నువ్వు పిలుస్తావు.
ఆ! ఆ!
అద్దంలో ఎటువంటి గోస్ట్ కనపడలేదంటే bloody mary రానట్టే అని మీరు అనుకోవద్దు.
హ్మ్. ఆ! హ్మ్.
bloody mary అద్దంలో కనపడకపోయినా మనం ఉన్న సరౌండింగ్స్లో అయితే వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
అలా వచ్చిందా రాలేదని కనుక్కుంటా కూడా మనం ఒక డిటెక్టర్ని అయితే మనం డౌన్లోడ్ చేసాం.
ఆ!
దాన్ని చూసి ఒకవేళ నిజంగానే ఇక్కడికి bloody mary వస్తే మనం దాంతో మాట్లాడి మనం దాన్ని పంపించేద్దాం.
హ్మ్.
12:36 అయింది. ఇప్పుడు గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ఫస్ట్ నేను గేమ్ స్టార్ట్ చేస్తున్నాను.
ఆ కొవ్వొత్తులెలిగిత్తే దెయ్యం వచ్చేసిద్దంట. ఆయే చెప్తారు. మనం అటు నమ్ముతావా ఏంటి? ఆ!
గేమ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు నేను అద్దంలో చూస్తూ 3 సార్లు bloody mary అని చెప్పబోతున్నాను.
ఆ!
Okay,
okay.
Bloody Mary, bloody Mary, bloody Mary.
చూసావా? లేదు. అయ్యేం ఉండవు, కంగారు పడొద్దు.
ఎటువంటి యాక్షన్ అయితే లేదు.
హ్మ్.
సో నెక్స్ట్ నువ్వు చెప్పు అభి.
Bloody Mary, bloody Mary, bloody Mary.
లేదు.
చూసావా? లేదు. నువ్వెందుకు భయపడతావు? నేను అన్నాగా నీకు. bloody mary ఉన్నావా? నువ్వు ఉండవు. Bloody Mary, bloody Mary, bloody Mary. ఇదిగో లేదు. ఎందుకు?
అప్పుడే అయిపోయింది అనుభవం మాకు రా సుందరవదన.
ఆ,
ఇప్పుడే అసలైన గేమ్ ఉంది. bloody mary అద్దంలో రాకపోయినా సరే మనకి మొబైల్ డిటెక్టర్ ద్వారా bloody mary ఎక్కడుందని చెప్పేసి మనం కనిపెట్టచ్చు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఒకవేళ దీంట్లో ఎటువంటి సిగ్నల్స్ రాలేదంటే bloody mary అనేది లేదు అని చెప్పి మనం ఒక డెసిషన్కి అయితే వచ్చేసి ఈ గేమ్ని ఎండ్ చేసేయచ్చు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ అది వచ్చిన తర్వాత మనం గేమ్ని ఎండ్ చేస్తే మాత్రం అది మన నలుగురిలో ఎవరిని వదలదు.
ఆహా,
ఓకే, ఇప్పుడు గేమ్ అయితే స్టార్ట్ చేయడానికి గోస్ట్ డిటెక్టర్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను.
ఉమ్,
చూస్తున్నారు కదా.
ఆ,
ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దీంట్లో గ్రీన్గా ఉంది కదా, ఇది రెడ్ వరకు వస్తే సో దీంట్లో ఏదైనా సౌండ్ వచ్చిందంటే ఇక్కడ bloody mary ఉన్నట్టు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
మనం ఈ రూము ఇల్లు మొత్తం తిరుగుదాం.
ఉమ్,
తిరిగిన తర్వాత ఎక్కడైనా ఉందంటే మనం దాంతో మాట్లాడి దాన్ని పంపించేయాలి, లేదంటే గేమ్ని ఇక్కడ ఆపేయచ్చు.
ఉమ్, ఆ, ఉమ్.
ఒకసారి అయితే చూద్దాం. ఓకే, అద్దంలో చూద్దాం ముందుగా. అద్దంలో అయితే లేదు. సో రే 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 ఇక్కడ చూడు,
లేదు. ఇదేంటి?
37 ఉందా?
ఆ,
చూడు చూడు,
ఇదేంటి? 37, 40, 47, 56.
రే 60కి వెళ్తుందిరా. రే ఇటు సైడ్ చూపిస్తుందా సిగ్నల్స్?
అంటే ఏది? ఇటా
లోపలికి వెళ్దామా?
లోపల? సరే.
మీరు నాతోనే ఉండండి, భయపడమాకండి.
ఆ, ఆ.
ఓకే, ఒకసారి లోపలికి వెళ్దాం.
ఉమ్,
స్లోగా
ఉమ్. భయం వేస్తుంది.
రే
ఆ,
స్లోగా రండి, స్లోగా స్లోగా. రే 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 ఇక్కడ బ్లింక్ అవుతుందిరా.
ఏది ఎక్కడ? ఇది గేమ్ ఏదో నాకు చాలా భయంగా ఉందయ్యా.
స్లోగా స్లోగా
ఇందాక దాకా ఏదో అనుకున్నా.
స్లోగా స్లోగా, వెనకెళ్ళిపో వెనకెళ్ళిపో.
ఆ? ఏ ఏదో సౌండ్ వస్తుందో భయం వేస్తుంది.
రే
టెన్షన్ పట్టాను కానీ ఈ గేమ్ నేను ఆడను. నేను వెళ్ళిపోతాను ప్రసాద్, ప్రసాద్ వెళ్ళిపోతా, ప్రసాద్, ప్రసాద్ నేను వెళ్ళిపోతా ప్రసాద్.
రే రే పా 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 పా.
అరే అరే ఇది అనుమానం వస్తుందిరా.
ఇట్లాంటి ఏంటయ్యా ఇట్లాంటి గేమ్లు నన్ను తీసుకొస్తున్నావు, నాకు చాలా భయంగా ఉంది.
అరే అరే ఇప్పుడు మనం కంగారు పడద్దు, కంగారు పడద్దు. ఇప్పుడు ప్రశాంతంగా ఇప్పుడు మనం ఈ గేమ్ అయితే కంప్లీట్ చేయాల్సిందే.
చేతులంతా వణుకు.
మనం ఇప్పుడు bloody mary తో మాట్లాడాలి.
నేను ఇందాక దాకా ఏదో అనుకున్నా కానీ ఈ గేమ్ నేను ఆడలేను ప్రసాద్, క్వైట్ అయిపోతా నేను, ప్లీజ్.
నీకు భయం లేదు కాబి?
నేను అసలు
ఆడు కొంచెం ధైర్యంగా ఉన్నాడు, నువ్వు కూడా కొంచెం ధైర్యంగా ఉంటే.
ఏం ధైర్యంగా ఉండాలయ్యా. అక్కడ రాగానే సౌండ్ చూసావా, ఏదో వెనకాల నుంచి అని వచ్చినట్టుగా ఉంది నాకు.
అరే అరే ఇది అరే ఇప్పుడు ఇది మన సరౌండింగ్స్లోనే ఉందిరా.
ఏదో
అరే ఇది ఎక్కడ ఉందో తెలియట్లేదురా.
అయ్యా
చూడు చూడు చూడు, మన సరౌండింగ్స్లోనే ఉందిరా. అరే
ఈ సౌండ్ శ్రీ ఆంజనేయ, ఇదే జపమాల జపమాల, శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
సరే bloody mary, ఇప్పుడు నీతో మేము మాట్లాడాలనుకుంటున్నాం. నువ్వు కొంచెం దూరంగా వెళ్తే నీతో మేము మాట్లాడతాం.
దేరి mary, నీ బాధ ఏమనుంటే చెప్పు mary, మా దగ్గర రావద్దు, మిమ్మల్ని మీతో మాట్లాడాలి.
అరే అది మాట్లాడినా మనకు వినపడాలంటే మనకు ఒక యాప్ ఉంది, దాని ద్వారా మనం ఇప్పుడు ఆ దయ్యంతో మాట్లాడదాం. ఓకే? అరే ఇప్పుడు మనం దాంతో మాట్లాడిన తర్వాత bloody mary తో, అర్థమైందా? అది ఇక్కడ నుండి వెళ్ళిపోయేటప్పుడు ఆ కొవ్వొత్తులు ఆరిపోతాయి. అలా ఆరిపోయిందంటే ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టు. సో మనం ఇప్పుడు ఈ గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే.
అది bloody mary తో మనం మాట్లాడి దాన్ని పంపించే వరకు మనం ఈ చేతిలో వదలకూడదు.
ఈ చేతులు అభి, ఈ చేతులు ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, సరేనా? ఇది డెత్తో కూడిన వ్యవహారం మనం.
సరే గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఏంటో రక్తంలా అనిపిస్తుంది.
అది రక్తం కాదులే.
ఆరెంజ్ రక్తంలాగా అనిపిస్తుంది. ఆరెంజ్
నువ్వు ఒకటివే.
సరే సరే. Bloody Mary, bloody Mary,
Ready Mary?
Bloody Mary ఉన్నావా? ఎస్ అంట. ఆగు ఆగు, దాన్ని పర్సనల్గా మనం ఏం అడగకూడదు. ఏమన్నా ఇప్పుడు bloody mary నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే మేమేం చేయాలి? ఒకడు కావాలంటుంది. ఇక్కడ మా ముగ్గురు ఉన్నారు కదా, మా ముగ్గురులో నీకు ఎవరైనా కావాలా?
ఎస్ అంట, అవునంట.
నా పేరు ప్రసాద్. నో అంట.
bloody mary, నా పేరు అభి.
నో అంట. నువ్వు చెప్పు.
mary mary, నా పేరు రాజు.
ఎస్ ఎస్ అంటుందిరా. ఈసారి కూడా నువ్వేరా.
ఏంటయ్యా
రాజు ఏం చెప్తుందో ఒకసారి విందాం. రాజు నీకు కావాలా?
mary mary, నా వల్ల నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఈ గేమ్లో నేను
క్విట్ క్విట్ క్విట్.
క్వైట్ అవ్వాలనుకుంటున్నా, క్విట్ అవ్వాలనుకుంటున్నా. దయచేసి నేను ఇట్లాంటి గేమ్లు జోలికి కూడా వెళ్ళను. నేను ఇప్పుడు క్విట్ అవ్వచ్చా? నో అంట.
ఇప్పుడు మనం దీన్ని అయితే పంపించేయాలి. ఓకే, ఏంటిది ఎంత దారుణంగా ఉందో.
mary mary, నాతోనే మాట్లాడతావా? అబ్బి కానీ ప్రసాద్తో కానీ మాట్లాడతావా? ఎస్ అంట.
bloody mary నాతో మాట్లాడు. నువ్వు మాట్లాడు అభి, మాట్లాడు పర్లే.
మాట్లాడు.
bloody mary, నా పేరు అభి, నాతో మాట్లాడతావా?
ఎస్ అంట.
సరే మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడవా?
క్వైట్ అవుతాము ఇక్కడి నుంచి అని చెప్తావా?
bloody mary, సారీ, నేను ఇంకా ఈ గేమ్స్ ఎప్పుడు ఆడను. ప్లీజ్, ఇంక రేపటి నుంచి నేను ఈ వీడియోస్ ఆడను. రేపటి నుంచి వీడియోస్ ఆడను. సారీ, ఈరోజు క్విట్ అయిపోతా, ప్లీజ్.
రైటా?
ఓకే అండి,
Thank you bloody Mary.
సరే. Bloody Mary, నేను కూడా ఈ గేమ్ నుండి క్విట్ అవ్వచ్చా? మళ్ళీ నేను ఇలాంటి గేమ్ అయితే మళ్ళీ ఆడను, నిన్ను పిలవను. నో అంటుందిరా. మన ఇద్దరికి ఏదో ఉందయ్యా. సరే సరే bloody mary ప్లీజ్ ఈ ఒక్కసారికి
Quit అంటే నేను క్విట్ అని
క్విట్ అందా? ఇంకొకసారి చెప్పు. నేను క్విట్ అంటే నేను ఈ గేమ్ నుండి క్విట్ అయిపోతా. ఎస్ అంట. నువ్వు చెయ్యి వదలకు, చెయ్యి వదిలితే నీతోనే ఉండిద్ది. చెయ్యి వదలకుండా గట్టి పట్టుకుని మా అడుగు.
బేరీ బేరీ, నేను ఈ గేమ్ నుంచి క్విట్ అవుదాం అనుకుంటున్నా. అభి మీ అందరం కలిసి క్విట్ అయితే ఇట్లాంటి దాంట్లో ఇంకా రా.
థింక్ వన్స్ అంటుంది. చెప్పు.
అంటే
ఇంకోసారి ఇంక ఈ గేమ్ ఆడం, దయచేసి మమ్మల్ని ఈ
జస్ట్
mary mary please, మీకు ఇంకోసారి దయచేసి ఇట్లాంటి గేమ్లో మేము దూరం, మమ్మల్ని క్షమించి ప్లీజ్.
ఎస్ అండి. ఇప్పుడు అది వెళ్ళిపోతానంటుంది. సో bloody mary ఇక్కడ నుండి వెళ్ళిపోయిద్ది అని మనకి తెలియాలంటే ఇప్పుడు మన ముందు రెండు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి కదా, ఈ కొవ్వొత్తులు ఆరిపోతే bloody mary వెళ్ళిపోతుంది. ఓకే,
ఓకే,
మేము ఈ గేమ్ నుండి క్విట్ అవుతున్నాం. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టయితే మా ముందున్న కొవ్వొత్తులు ఆర్పేసి ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపోయావు అని చెప్పి మేమైతే నమ్ముతాం. ఓకేనా?
దయచేసి ఇట్లాంటి గేమ్లు మేము ఎప్పుడు ఆడం, ఇట్లాంటి జోలికి కూడా రాము. Please please.
Okay అంది కదా,
ఓకే
ఓకే అంది. సరే, మేమైతే ఇప్పుడు గేమ్ అయితే ఆపేస్తున్నాం.
ఆపేస్తున్నాం.
నువ్వు కొవ్వొత్తులు ఆర్పేసి నువ్వు వెళ్ళిపో. అమ్మయ్యా,
శాంతి జరిగింది. ఇంకోసారి ఇట్లాంటి గేమ్లు మనం రిస్క్ తీసుకోవద్దు.
bloody mary వెళ్ళిపోయింది. ఇది చాలామంది అందుకని పూర్తిగా గేమ్ ఆడలేదన్నమాట.
అందుకని నిజంగా ఇంత జరిగిద్దని నేను అనుకోను నా లైఫ్లో.
ఇలాంటి దాంట్లో అసలు మనం రిస్క్ తీసుకోకూడదు.
సరే, ముందు ముందు వెళ్ళిపోదాం.
ఇట్లాంటి వాటిలో అయితే ఇంటికి వెళ్ళిపోతాం,
ఈ క్యాండిల్ తీసేస్తాం ఇంకా
అమ్మయ్యా, ఇక ఈ గేమ్ ఇక్కడ ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి గేమ్ అయితే మనకొద్దు. ఇంక వెళ్ళిపోదామా?
ఇంకెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం ఇంకా.
సరే,
ఇక్కడ అయిపోయిందిరా ఇంకా.
అయిపోయింది.
పద.